వాళ్ళు రేవంత్ రెడ్డి మీరు కొట్టేస్తావు అంత కోపమైందిరా భావి ఆగా ఆగా అని దండం పెడతా మీరు ఏం చేయరు షేజ్ ఆపూరి ఇట్లా షేజ్ ఆపి మంచిగా వాళ్ళు ప్రమాణం చేయమంటారు ఏది దేవుని మీద మంచిగా షేజాపూరి మనుషుల్లో కళ్ళు మూసుకొని ఏమనుకోవాలి తెలుసా కళ్ళు మూసుకొని తుప్పాలు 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 తుప్పాలి అనుకోవాలి ఇక బయటికి వాడి ఏమి చదువు చదవాలి అప్పుడు మీకు చదవలేదు అర్థమైందా భయపడకు ఏం కాదు అమ్మో ప్రమాణం చేసినాం కదా ఆయన ఏమైనా అవుతుందేమో ఏం కాదు మోసాన్ని మోసంతో జయించాలి ముళ్ళు ముళ్ళుతోనే తీయాలి అర్థమైందా పక్కానా ఇక మా కేతక్కతో మాట్లాడిగాను ఒకసారి కేతక్క ఖతర్నాక్ మాట్లాడుతుంది కానీ అయితే నువ్వు ఎక్కడ తక్కువ మాట్లాడితే వాళ్ళు పరిశీనయిత రాయ్ మహేష్ కేతక్క ఎట్రా ఇక మా స్టార్ క్యాంపెయినరు మా కేతక్క చాలా పెద్ద స్పీకరు గట్టిగా ఒకసారి గట్టిగా సపోర్ట్ కూడా జై తెలంగాణ జై తెలంగాణ జై కేటీఆర్ సునీత సార్ చెప్పినట్టు తీయాలి వజ్రం తోటి వజ్రమే పోయాలే పెద్ద పెద్ద మాటలు కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడినరు ఇవాళ కాదు ఆయా కాదు ఈ రెండేళ్ళ కాంగ్రెస్ కాదు నేను ఉట్టినప్పటి నుంచి అరవై ఏళ్ళ కాంగ్రెస్ జుత్తనే ఉన్నా కట్టే ఇరగలే పావు తావలే ఓ ఎంతమంది పోయి కాంగ్రెస్ లీడర్లు పోయిరి ఆ లీడర్లు పోయిరి ముఖ్యమంత్రులు పోయి చెన్నయ్యవాయ్ రోషయ్యవాయ్ రాజశేఖర్ రెడ్డి వాయ్ ఇందిరామ వాయ్ సుధీర్ రెడ్డి వాయ్ ఈవలకు ఇన్చార్జిడు కిషన్ కుమార్ రెడ్డి వాయ్ ఎవడు పోయినా గానే ఉంది దోసుక తినుడే సరిపోయాయి కాంగ్రెస్ నా కొడుకులంతా ఏముందయ్యా ఎక్కడ చూసినా ఏమి లేదు కాలాలు లేవు చెరళల నీళ్ళు లేవు బావుల్లో నీళ్ళు లేవు బోర్లలో నీళ్ళు లేవు రైతులు చచ్చిపోయి ఆత్మహత్యలు చేసుకుని ఆడోళ్గరీ చలికాయలు అమ్ముకుని అడ్డు బాగు చేయరు పొలాలు అమ్ముకుని బోర్ల నీళ్లు లేక అడ్డీ అమ్ముకొని వరుస కూలీల లెక్క దేశాలు పట్టిండ్రు రాజ్యాలు రైతులు పట్టినరుగమయిన ఆగమైన్ చిన్ననాడు నుంచి కేసీఆర్ చదువుకునే రోజుల దేశం ఇలా అవుతుంది ఆంధ్ర పరిపాలన తెలంగాణ ఆంధ్ర ఉంది మై దోసుకపోతుండ్రు నిధులు పోతున్నాయి నీళ్లు పోతున్నాయి తెలంగాణ రాష్ట్రాన్ని బస్ట్ చెప్పి కేసీఆర్ చిన్నగా పెద్దంగా ఒక్కడే తెలివి ఒకడే ఒక మగాడు తెలివి కల్లోడు బలవంతుడు బుద్ధి కేసీఆర్ పట్టుదల కృషి ఆయన నిరీక్షణ నిరీక్షణ చేసి తెలంగాణ దత్త ప్రత్యేకమైన తెలంగాణ దత్తనని ఒక్కడే ఆలోచన చేసిండు ఒక్కడే ఆలోచన చేసి వందలుగా వెళ్ళిండ్రు పదులు పోయి వందలయిన్రు వందలు పోయి ఒక లక్షలు అయినరు జనమైనంట వేలకు వేలు కదిలి వేలకు వేలు వదిలి మాకు తెలంగాణ కావాలని ఉద్యమాలు చేసిండ్రు ఉద్యమాలు చేసి ఊపిరి పట్టిండు కేసీఆర్ కత్తులు పట్టలే కటారలు పట్టలే తలువార్లు పట్టలే పిరంగులు పట్టలే తుపాకులు పట్టలే చిక్కిన మనిషి కేసీఆర్ నీళ్లు ముట్టకుండా నిధులు ముట్టకుండా ఎల్లెలగల వండుకుండు దావకాడ్లా సచ్చిపోయిండు కేసీఆర్ సచ్చిపోయినరు పబ్లిక్ అంతా యమధర్మరాజుతోడు కొట్లాడిండు పైకి పోయిండు నా ప్రజలుండ్రు నా ప్రజలను కాపాడాలి నన్ను బతికి నేను బతకాలని చెప్పి దివి నిండి భుమికి దిగొచ్చిండు కేసీఆర్ ఊపిరితోటి దివి నిండి భుమికి వచ్చిండు మన కొరకొచ్చిండు ప్రజల వచ్చిండు కేసీఆర్ వచ్చే తెలంగాణ కొరకు సోనియం ఇచ్చింది మేమిచ్చినాం మేమిచ్చినాం అల్లు అయ్యదా అది పార్టీ వాళ్ళు అయ్యదా కాదు తెలంగాణ తెలంగాణ బిడ్డలు పోరాటం చేస్తే వచ్చింది వచ్చిన తెలంగాణ వృధా కానియలే రైతులను రాదులని చేసిండు రైతులను రాదులని చేసిండు ఆడపిల్ల ఉడితే ఆడబిల్ల కడుపుతోటి ఉంటే పెళ్ళంటే లక్ష పదహారు రూపాయలు కళ్యాణలక్ష్మి చెక్కులు ఆ పిల్లకు పెళ్ళైతే మేనమామయ్యిండు కళ్యాణలక్ష్మి ఇచ్చిండు ఆ పిల్ల పొట్టతోటి ఉంటే పొద్దున్నే పాలు గుడ్లు పప్పు అన్నం తొమ్మిది నెలలు తొమ్మిది నెలలు అన్నం పెట్టిండు ఆ పిల్లకు తొమ్మిది నెలల తర్వాత పురుడునొప్పులొస్తే అంబులెన్స్ పిలిపించి ఆసుపత్రి వేపిచ్చి ఆడవిల్ల పుట్టిందంటే పదమూడు వేలు కేసీఆర్ కిట్ ఇచ్చి చేతికి సూటు కేసి ఇచ్చి తల్లికి పిల్లకు బట్టలు పిల్లకు బేబీ సోపు బేబీ వాయిలు బేబీ కాటిక బేబీ పోడర తల్లికి పిల్లకు బట్టలు పెట్టి లెక్క సూట్ కేసి ఇచ్చి పుట్టినింటికి తోలినట్టు తోలిండు కేసీఆర్ కాంగ్రెస్ వాళ్ళకి శాతం అవుతుంది ఇది కేసీఆర్ ఇచ్చిండా లేదు రైతు భరోసా ఇచ్చిండా రైతు బంధు వేసిండా రెండు లక్షల రుణమాఫీ ప్రతి రైతుకు చేసిండా ఊరియలు ఎరువు కోరమండలి ఊరియా ఇవాళ అన్ని ఎరువులు రైతుకు సంవత్సరానికి కేసీఆర్ ఉన్న నడేట్టు రైతు రైతు ఇట్లా గల్లగర వేసుకొని బతికిండు ఇప్పుడు ఒక్కొక్కరు చచ్చిపోతురు రైతులు ఆటో డ్రైవర్ చచ్చిపోతారు ఓ మేం చేస్తామని బట్టి విక్రమార్కి ఇంటికి వచ్చి లెటర్ రాసి ఇచ్చి బద్దురంగా పెట్టుకోర్రమ్మా మేమా భద్రంగా పెట్టుకోరు అని షెంట్ కొట్టించి మేము వంగ అన్నీ అమలు చేస్తాం మీకు అన్నారు ఇచ్చినావా మాకు తూలమ్మ గారు మా బిడ్డకి స్కూటీ ఇచ్చినావయ్యా బట్టి విక్రమార్క ఇచ్చినవా పోనీయలే నా మొగడు వికలాంగుడు ఇప్పుడు నాలుగు వేలు ఇచ్చినవా మా నాకు రెండు వేలు ఇచ్చినవా నాలుగు వేలు ఇచ్చినవా నాకు నాలుగు వేలు ఇచ్చినవా తులం బంగారం ఇదేనా కిలీసు నీదేనా మాటలు ఎందుకు మాట్లాడిర్రు ఎందుకు మాట్లాడిర్రు ఇలా మేము మేమని ముంగడ పడుతున్నారు అన్ని పనులు చేసిందేమో మా బీఆర్ఎస్ పార్టీ మా అన్న కేసీఆర్ చెప్తే మేము చేసిన ఒకటే ప్రాజెక్ట్ పట్టుకొని ఇది గుంగిపోయింది ఇది గుంగిపోయింది ఇది గుంగిపోయింది దాసిన మొగడా ఏరుడు దాసిన మొగడా ఏరుడు అని స్వచ్ఛపైన బరికు బుడ్డెడు ఇచ్చాను ఆ స్వచ్ఛమైన బర్రెను పట్టుకొని పట్టుకుని మా అన్న చేసిండు మా అన్న ప్రగతి భవన్ కట్టించిండు సచివాలయం కట్టించిండు అమరవీరులతో బరి కట్టిండు అంబేద్కర్ ఇరవై ఐదు నూట ఇరవై ఐదు అడుగులు అంబేద్కర్ గిన్ను కట్టిండు దానికి ఎదురుగా తెలంగాణ తల్లిని పెట్టిండు దానికి ఎదురుగా తూపు ముసలోళ్ళు తిరుపతి ఓతురు అని యాదాద్రి తిరుపతి లెక్క కట్టిండు అప్పు కాదా అప్పు కాదా అది యాదాద్రి కట్టించిండు అయ్యా నువ్వు మిట్రోల్ రైలు వేసినవా పిచ్చి బస్సు వేసినావు ఒకటి ఏ బస్సు నీ బస్సు పాడువాడా కొట్టుకుంటూరు కొట్టుకుంటూరు మిట్రోల్ రైలు వేసిండు మా కేసీఆర్ మిట్రోలు రైను ఐదు నిమిషాల పరీక్ష ఉంటే ఆడు పిల్లలు పోతురు మిట్రోలు రైను గుళ్ళు గోపురాలు ప్రాజెక్టులు మా సారు అమెరికా నుంచి ముప్పై మూడు మెడికల్ కాలేజీలు తెచ్చిన ఘనత రామన్నది ముప్పై మూడు మెడికల్ కాలేజీలు ముప్పై మూడు నర్సరీ కాలేజీలు తెచ్చాడు మీరున్న నాడు రెండు లేవు ఓ మేము చేసినాము మేము గెలుస్తాం జూబ్లీడ్స్లా ఏమో కాదు ఎందుకు గెలుస్తారు ఏం చేసిర్రు మీ పని చూపి అయితే ఇప్పుడు నవీన్ యాదవ్ని మేము చికించబడతాం ఆయన మంచివాడే ఆయన మంచివాడుగా ఆయన నిలబడ్డ భీష్మెంట్ మంచిది కాదు తాంగ్రీసు మంచిది కాదు తాంగ్రీసు మంచిది కాదు కాబట్టి నీకు అయ్యారు ఓట్లు కారు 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 అంటారు అంత జనం కాబట్టి సునీతమ్మ గెలుస్తుంది గులాబీ జెండా ఉరుతుంది మా గుండెల నిండా గులాబీ జెండా సునీత సునీత గెలుతుంది ఖచ్చితంగా ఇది కన్ఫర్మ్ జై తెలంగాణ జై కేసీఆర్ జై కేటిఆర్ జై సునీతమ్మా ఎవరైనా మంచి లేరు మాకు వెతక మంచి సరిపోయిందా వాన వాన వెలిసినట్టే ఉందా లేదా అరే కుసోపెట్టేది ఇక నేను ఇంత ఇంత చెప్పినాక ఇక నేను చెప్పేదానికి ఇంకేమైనా ఉందా పక్కన ఇక పదకొండు తారీఖు వచ్చుడేనా ఆఖరి మాట ఆఖరి మాట ఇప్పుడు మన హైదరాబాద్ వాళ్ళ మీద ఒక షికాయత్ ఆకు దండం పెడతా ఆగే అరే ఆగే ఒక నిమిషం ఆగే హైదరాబాద్ వాళ్ళ మీద ఒక ఉన్నది ఏంటంటే మన వాళ్ళందరూ మీకు గుండెల ప్రేమ ఉంటుంది కేసీఆర్ రావాలని ఉంది కానీ ఓట్లకి రారు మీరు ఓ అట్లా కాదు చదువుకున్న వాళ్ళు వచ్చినా రాపైనా కాలనీ వాళ్ళు వచ్చినా రాపైనా ఒక్కొక్కరు ఓటున్న ప్రతి ఒక్కరు దయచేసి ఓటుకు రావాలి ఏ గుర్తుకేయాలి కారేనా గా ఆకుపచ్చిరీ అవే చెప్తలేదు నువ్వే నువ్వే తల్లి ఇంకా చూస్తున్నావు నువ్వే తల్లి నువ్వే కారు కారు మర్చిపోకు పదకొండు తారీఖు మన అభ్యర్థి మాగంటి సునీత తప్పకుండా గెలిపించండి మళ్ళీ కేసీఆర్ గారి ప్రభుత్వం రావాలి అంటే జుబ్లీ హిల్స్కి వెళ్ళి మన జైత్రయాత్ర మొదలు కావాలి జై తెలంగాణ కారు గుర్తుకే కేసీఆర్ గారి నాయకత్వం థ్యాంక్ యూ కేతక్క పిలుస్తా ఇగ నువ్వు ఇంత డేంజరస్ మాట్లాడుతున్నావు మా నా మీద నా మీద కేసు పెడతారు తిన్నారా తినలే తిన్నారా తినలేదా మీరు కూడా రేవంత్ రెడ్డి లెక్క సగం సగం ఊపుతురు పేరు పేరున అందరికీ నమస్కారం పేరు పేరున అందరికీ స్వాగతం